కర్నూలులో కర్నూలు జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ చైర్మన్ గా డి. విష్ణువర్ధన్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు.
నాయకత్వం! విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారి నాయకత్వం! జై తెలుగుదేశం!
చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! జై విష్ణుసేన!
జై విష్ణుసేన!
బాబు, శేఖర్, శేఖర్, బంద్ చేయండి అమ్మా. మీరు ఇది ఉందా? మీరు ఆల్రెడీ.
కట్టుబడి ఉంటానని చెప్పి ఆశిస్తున్నాను. ఎందుకంటే డెవలప్ చేసినప్పుడు బ్యాంకులు చేస్తే చాలా జీరో లోన్స్ ఉన్నాయి. అవల్ల పాంప్లెట్ రూపకంగా కూడా అన్ని సీఈఓ గారు బాధ్యత తీసుకుని మీకు స్టాఫ్ను కూడా తీసుకొని చేస్తారు. మంచి స్టాఫ్ ఉన్నారు. భవిష్యత్తులో మళ్ళీ ఎప్పుడైనా కానీ పెద్ద మీటింగ్ పెట్టినప్పుడు 99 సొసైటీలు ఉన్నప్పుడు అందరూ సొసైటీ ప్రెసిడెంట్లు వస్తారు, వాళ్ళు ఏమంటే డైరెక్టర్లు వస్తారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఉంటారు. ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళ సొసైటీ ప్రెసిడెంట్ వాళ్ళు ఎట్లా నడుచుకునాలి, బ్యాంకులు ఎట్లా తీసుకోవాలని బాధ్యత వాళ్ళు తీసుకున్నప్పుడే సాధ్యం. కానీ ఒక్క విశ్వవర్ధన్ రెడ్డి, ఒక్క సీఈఓ బ్యాంక్ వాళ్ళదే కాదు. కాబట్టి ఇక్కడ మంచి ఎమ్మెల్యేలు ఉన్నారు, మనకి పార్లమెంట్ మెంబర్లు ఉన్నారు. బాధ్యత ఎందుకంటే ఎమ్మెల్యేలు సొసైటీ ప్రెసిడెంట్ వాళ్ళు నియమించారు, వాళ్ళు బాధ్యత తీసుకొని చేసేటటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. మనం ఆ బాధ్యతని అందరి సహకారంతో, నేను ఒక్కరిని ఏదో చేయలేను, వాళ్ళ సహకారంతో వాళ్ళకు కూడా. ఎందుకంటే సొసైటీలు బలోపేతమైతే రేపు అయ్యా ఈ ఉన్నటువంటి వ్యక్తులకే ఓటు వేయాలి మనం రైతాంగం అనే దృష్టి తీసుకొని పోవడానికి భవిష్యత్తులో. అందుకనే అందరు ఎమ్మెల్యేలను పిలుచుకొని సొసైటీ ప్రెసిడెంట్ అయినాక మంత్రులు కూడా మనకు కావాల్సిందే. మిత్రుడు ఫరూక్ గారు ఎప్పటి నుంచో నాకు కావాల్సినటువంటి వాడు. జనార్దన్ రెడ్డి గారు అత్యంత సన్నిహితుడు, మొట్టమొదటి నుంచి తెలిసిన వ్యక్తి, మన బాగును కోరుకునే వ్యక్తి ఉన్నాడు. మనకి ఇంకా ఇంతకంటే ఏం కావాలి? ఇప్పుడు వాళ్ళంతా సహకారం ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అయితేనే ప్రభుత్వం మన తరఫున పూర్తి స్థాయిలో నిలబడి, ఎందుకంటే మొన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆ రోజు తొందరపాటు చెరువుపోతే టైం అయిపోయింది, సరే అని చెప్పి మేము బస్సుకు పోయినాం. ఆడ వాళ్ళు నిలబడుకుని ఉన్నారంటే ఇమ్మీడియట్గా పోయి జిల్లా కలెక్టర్ చెప్పి మరుసటి రోజు సర్వే చేసి రిపోర్ట్ పెట్టమని చెప్పాడంటే కోడుమూరు పైన నా కుమారుడు రాజవర్ధన్ రెడ్డి ఆ రోజు చెరువుది పట్టుకుంటే ఎంత విశ్వాసంతో లోకేష్ గారు నేను అదొక ఎందుకంటే చాలా మంది నేనే ఒకసారి ఆలోచిస్తాను, నేను నా దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళనే బెదిరించని చెప్పను, ఏదైనా చెప్తా, అదే పని చెప్తుంటే కూడా అయ్యా మీ పని చేయనీకనే ఉన్నా, అదే పని చెప్పాల్సిన పని లేదు, మీ పని కొరకున్నా వేరే లేదని చెప్తుంటా. అయినా మా వాళ్ళు ఏదైనా అన్నా కానీ నేను తిట్టను గట్టి, అంటే వాస్తవం చెప్పినప్పుడు కూడా అర్థం చేసుకునే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరో ఒకరో ఇద్దరు చీడపురుగులు ఉన్నంత మాత్రాన దాని నుంచి నష్టం జరగదు. అటువంటి చీడపురుగులు ఎప్పుడైనా వెళ్ళిపోతాయి.
ఈరోజు నేను ఈ స్థాయిగా ఒక గుర్తింపుగా మిగిలాను. నాకు పదవులు అదేం లేదు. విష్ణువర్ధన్ రెడ్డిగా గౌరవం ఇచ్చి ఏ పబ్లిక్ నిలబెట్టారో ఆ గౌరవాన్ని నేను నిలబెట్టుకున్నాననే ప్రయత్నం చేస్తాను. అన్ని పనులు జరగకపోయినా మీరు కూడా, ఎందుకంటే నా వయసు వల్ల ఉన్నటువంటి పిల్లలు కూడా ఈరోజు కర్నూలు నియోజకవర్గం అయితేనే, కోడుమూరు పాణ్యములు అయితేనేమి ఈరోజు ఎందుకున్నారంటే వాళ్ళ తల్లిదండ్రులు మా కుటుంబం పైన నమ్మకము ఉంటేనే వాళ్ళు ఇండ్ల నుంచి మళ్ళీ వచ్చే జనరేషన్ 20, 25 ఏళ్ళు, 30 ఏళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకు చిన్నప్పుడు చెప్పేటటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి నిలబడగలిగారు తప్ప, లేకపోతే తెలుగుదేశం పార్టీని రామారావు ఆశయాలకు ఉన్నాం తప్ప ఇంకొకటి లేదు. ఎందుకంటే భవిష్యత్ ఆలోచన ఏమిటి, ఉన్నటువంటి వాడు మాకొక్కటే కుమారుడు, ఇద్దరు కుమారుడు, వాడి ఆశయాలను కూడా నెరవేర్చలేకపోయాడు. వాడు అనుకున్న ఆశయాలు నెరవేరాయి. ప్రభుత్వంలో అసెంబ్లీలో ఉండి ప్రజలకు ఏదో సేవ చేయాలి, ఎంత అభివృద్ధి చేయాలని TV9 అయితేనేమి, ఈరోజు ఆ వనం నగర వనం అభివృద్ధి అయితేనేమి, 3 కిలోమీటర్లు గార్గేపురానికి అయితేనేమి, నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడే తాండ్రపాటులో ఎంతో మంది చేశాను. ఆ బ్రిడ్జి నిర్మాణం అయితేనేమి, అన్నిటికన్నా ముఖ్యంగా గొత్తిపర్లకు బ్రిడ్జి అవసరం ఉంది, రోడ్డు అవసరం ఉంది. చాలా సందర్భం కాదు అయినా, ఎందుకంటే అందరు రైతాంగ సంస్థ కోఆపరేటివ్ బ్యాంకింగ్ కాబట్టి వాళ్ళు చెప్తా ఉన్నారు, లేకపోతే రాజకీయ వేదిక కాదు. ప్రతి రైతు ఉన్నప్పుడే ప్రభుత్వాలు నిలబడతాయి, ప్రభుత్వాలు నిలబడినప్పుడు రైతాంగం, ప్రతి ఎకరా వాడు రైతే, రైతు రైతు కూలీలు, ఈ రెండు లేనప్పుడు గ్రామాల అభివృద్ధి చెందినప్పుడు ఇప్పుడు రైతు ఉంటాడు. ఇప్పుడు జనార్జెస్ పనికి పోయినప్పుడు కూడా రైతే పోతాడు కూలీకి, లేదు అందరూ రైతులే, కూలీ లేబర్ అనేది లేదు. కాబట్టి మీ అందరి ముందే నాకున్నటువంటి, ఎందుకంటే ఎంత ఉత్సాహంతో ఈరోజు బండ్లు పెట్టలేరు, వద్దులే ఈరోజు అని చెప్పాను. పోస్టర్లు కూడా వేయద్దులేండి, వద్దు పోదాంలే మనం వెళ్దామని చెప్పాను. అది కూడా ఎందుకంటే మనకు కావాల్సినది ఈరోజు తిక్కారెడ్డి గారు జిల్లా అధ్యక్షులు, నాగరాజు గారు మన కాన్స్టిట్యున్సీ మనవాడు, మొట్టమొదటి నుంచి వాళ్ళ చిన్నాయన అయితే వాళ్ళైతే ఏ పార్టీ లేదు, మన ఎమ్మడి ఉంటే వచ్చారు దశగిరి పూర్తి మనవాడు కాబట్టి మిగతా వాళ్ళకి ఎవరిని ఆహ్వానం చేయలేదు. తర్వాత ఉంది కదా బ్యాంక్ ఇది అని ఉద్దేశంలో ఆ రోజు అచ్చెన్నాయుడు గారు అయితేనేం, రాష్ట్ర అధ్యక్షుడు అయితేనేం, ఇన్ఛార్జి మినిస్టర్ గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరినీ కూడా ఆ రోజు ఆహ్వానం చేద్దాం. అందరి సెక్షన్లో ఎక్కడైనా పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళ సొసైటీలో ఎమ్మెల్యేలు బాధ్యత తీసుకొని మనకు సహకారం అందించి బాగా అభివృద్ధి తోడ్పడాలని అందరికీ ఉంది. నాకు వ్యతిరేక శక్తులైనటువంటి వాళ్ళు ఎవరు లేరు.
నాకేం కాబట్టి ఈ రోజు నుంచి బ్యాంకులో ఏమన్నా ఉంటే కూడా సీఈఓ గారు ఉన్నారు, ఆయన స్టాఫ్ ఉన్నారు. అపెక్స్ బ్యాంక్ చైర్మన్ కూడా మన పార్టీకి సంబంధించిన రేపు భవిష్యత్తులో ఎలక్షన్లు వచ్చినా, కోఆపరేటివ్ ఎలక్షన్లు వచ్చినా మంచి వానికి ఓటు వేయాలని చెప్పి మీరు ఎన్నుకుంటే బాగుంటుంది. కానీ లేకుంటే గ్రామాలు చిన్న భిన్నమైన పరిస్థితి వస్తుంది. నెక్స్ట్ గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్ వస్తుందనే ఉద్దేశంతోనే మీరు ఉండాలి. ఎలక్షన్కైనా ఉండాలి, నామినేషన్కైనా ఉండాలి. ప్రభుత్వం గౌరవం అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు.